Rajanna Sircilla జిల్లా వేములవాడలోని ఓ ఇంట్లో చోరీ జరిగింది. భీమేశ్వరాలయం రోడ్లో నివాసం ఉండే నమలికొండ సూర్య పద్మావతి అనే వృద్ధురాలు గత నాలుగు రోజుల క్రితం ఇంటికి తాళం వేసి బంధువుల ఇంటికి వెళ్ళింది. ఇక ఆదివారం ఉదయం తిరిగి వేములవాడకు వచ్చి ఇంటికి వెళ్లి చూడగా ఇంటి తాళాలు పగలగొట్టి ఉన్నాయి. ఇంట్లో బీరువా తాళం పగలగొట్టి అందులోని లక్షన్నర నగదు, తులం బంగారం ఎత్తుకెళ్లినట్లు బాధితురాలు తెలిపారు. ఇక పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
లైట్ ఏమంటావా?
ఏంటి?
కరెక్టే.
అదే హోటల్ దగ్గర.
విజయవాడ నాలుగు రోజుల నుంచి విజయవాడలో ఉంది. ఇక్కడ వాడే ఉంటాడు. రికార్డు ఉండదా?
అవన్నీ వాడికి కావాలి కదా దేవుడి సామాను. అంతా ఎట్లా చేసిండో చూడు, ఆ ఫోటోలన్నీ లాగేయండి. సార్ ఆరేళ్ళు పోయినా అయిపోయినా పోయినప్పటి నుంచి ఇంతవరకు ఏ ఒక్కటి కూడా జరగలేదు. ఒక్కదాని మంచిగట్లో ఉన్నాను, నాకే తెలియదు భావన.
వా. Okay sir.
నేను నమ్మికొండ సూర్యపద్మావతిని. నేను ఊరికి వెళ్ళి వచ్చేసరికి ఇంట్లో దొంగలు పడ్డారు. పోయిన ఆదివారం పోయినా ఈ ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు వచ్చిన వచ్చేసరికి మొత్తం మూడు రూములు అన్నీ లోపల నుంచి తలుపులు బద్దలు కొట్టేసేసి లోపలికి వచ్చి అన్నీ చేసిర్రు. లక్షన్నర క్యాష్ పోయింది, తులన్నర బంగారం పోయింది. కంప్లైంట్ కూడా ఇచ్చినాం, పోలీసులు కంప్లైంట్ కూడా ఇచ్చి వచ్చినాం. వాళ్ళు చూస్తామమ్మని అని చెప్పిండ్రు, ఇప్పుడు రావాలి అని చెప్పిండ్రు. వాళ్ళు పోలీసులు కూడా వచ్చి చూసి మన వీడియో అవి తీసుకున్నారు, ఫోటోలు అవి తీసుకున్నారు. కంప్లైంట్ కూడా ఇచ్చి వచ్చినాను నేను. దయ దయ ఉంచి కొద్దిగా సంప్రదించి చేయవచ్చు చేయండి.